Hey guys, welcome to Laxmi's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇన్స్టంట్ బియ్యం పిండి చెక్కలండి. సూపర్ టేస్టీగా ఉంటాయి, మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అని చెప్పొచ్చు. మరి లేట్ చేయకుండా మన ఇన్స్టంట్ చెక్కలకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇంకా ప్రాసెస్ మనం నెక్స్ట్ చూసేద్దాం. ఫ్రెండ్స్, ఇన్స్టంట్ బియ్యం పిండి చెక్కలకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మేము ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ వరకు బియ్యం పిండి తీసుకున్నాం. కొద్దిగా నువ్వులు, కొద్దిగా కొత్తిమీర, ఒక 3 వరకు మేము పచ్చిమిర్చిని తీసుకొని ఇలా కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాం. ఇవి మన మెయిన్ ఇంగ్రీడియంట్స్. నెక్స్ట్ అయితే మనం ప్రాసెస్ చూసేద్దాం. నెక్స్ట్ మనం ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నామో అంత గ్లాస్తో వాటర్ వేసుకుందాం. నియర్లీ 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ని స్టవ్ పైన పెట్టి బాయిల్ అవ్వనివ్వండి. ఈ వాటర్ని ఇలా స్టవ్ పైన పెట్టుకొని బాయిల్ అవ్వనివ్వండి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి టేస్ట్కి తగ్గంత. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి మనం కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, అది యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకే నువ్వులు యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండిని యాడ్ చేసుకోండి. బియ్యం పిండిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని దీన్ని అయితే కంప్లీట్గా చల్లారనివ్వండి. మిక్స్ చేసుకోండి, మొత్తం వాటర్ అంతా కలిసే వరకు పిండి ముద్దలా చేసుకోండి. ఇలా వేరొక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. చల్లారనివ్వండి కంప్లీట్గా. ఇలా రావాలి మీకు కన్సిస్టెన్సీ, ఒక ముద్ద చేయడానికి వీలుగా రావాలి. ఒకవేళ మీకు లూజ్గా అయిపోతే కొంచెం పిండి యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు. మాకైతే కరెక్ట్గా సరిపోయింది. నెక్స్ట్ ఇలా ఒక కడాయి పెట్టేసుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి తగ్గంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనమైతే గారెలు చేసేసుకుందాం. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. నెక్స్ట్ ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ అయితే తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేశాక ఒక చిన్న ముద్ద తీసుకోండి, పిండిలో నుండి తీసుకొని గారెలాగా చెక్కలాగా అయితే మీరు చేసేసుకోండి. మంచిగా రౌండ్గా చేసేసుకోండి. మీకు రౌండ్గా రాకపోతే మీకు నచ్చిన షేప్లో చేసుకోండి, ఎలా ఉన్నా పర్లేదు.
మీరు పూరీ ప్రెస్ ఉన్నా కూడా మీరు దాంతో అయినా చేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేసుకోండి. ఇలా రౌండ్గా చేసేసుకోండి. మీరైతే ఇది కొంచెం లావుగానే చేసుకోండి. ఇవి లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా ఉంటాయి. సో ఇలా చేసుకున్న గారెని మీరైతే ఆయిల్లో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవైతే కలర్ ఎక్కువ రావు. మంచిగా కాల్చుకోండి. పైన క్రిస్పీ లాగా కనిపిస్తుంది మీకు. అలా అయినప్పుడు మీరైతే తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఎలా రావాలో మేము చూపిస్తాం. మంచిగా టూ సైడ్స్ మంచిగా కాల్చుకోండి. సేమ్ పూరి పొంగినట్టే పొంగుతుంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా బాగుంటాయి. ట్రై చేయండి. ఇలా లైట్గా పూరీ కలర్ వస్తే సరిపోతుంది. మంచిగా ఫ్రై అయినట్టు. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోండి. అంతే, దీన్ని అయితే పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అన్ని గారెలని ఇదే విధంగా మీరైతే చేసేసుకోండి. ఫ్రెండ్స్, మరి చెక్కలనైతే సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాం. నేను ఇంతకు ముందే టేస్ట్ చేశాను. చాలా టేస్టీగా వచ్చాయి, సూపర్గా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎంత బాగా వచ్చాయో మీరే చూడండి. చూడండి, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సూపర్గా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Laxmi's kitchen.